వర్షం లేకున్నా గుడికెల్ ఎస్సీ కాలనీ ఇళ్లలోకి చేరిన నీరు బాధితులను ఆదుకోవాలని ఎమ్మెల్యే కాలనీ వాసులు విజ్ఞప్తి కర్నూలు జిల్లా ఎమ్మెకెనూరు మండలం గుడికల్ గ్రామంలో వంక పొంగి ఎస్సీ కాలనీ ఇళ్లలోకి చేరిన నీరు కాలనీ ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు ఆదివారం గుడికల్ చెరువుకు అధిక నీరు రా చేరడంతో చెరువు తెగి గ్రామంలోకి వరద నీరు వస్తుండగా గ్రామస్తుల చెరువుకు కడకొమ్మ దగ్గర కొంతమేర పగలగొట్టి చెరువు నీటిని వంకకు వదలారు దీంతో వంకకు చెరువు నీళ్లు రావడంతో వంక పొంగి పక్కనే ఉన్న ఎస్సీ కాలనీలోకి ఇళ్లలోకి నీరు వచ్చి వరదను తలపించి కాలనీ వాసులకు తీవ్ర ఇబ్బందులు గురయ్యారు ఈ సందర్భం కాలనీ వాసులు శకుంతల శాంతమ్మ ఎలిష్మ బజారమ్మ నాగమ్మ శాంతి రాజు మాట్లాడుతూ చెరువు నీళ్లు వంక పొంగి ఎస్సీ కాలనీ అంత జలమయమై ఇళ్లకి నీళ్లు చేరి ఇంట్లో ఉన్న అన్ని వస్తువులు తడిసి ముద్దయ్యాయని ఆవేదన వ్యక్తం చేశారు చెరువు నీళ్ళు చేరి బయటకు వెళ్లలేని పరిస్థితిలో ఉండి ఎలాంటి విష సర్పాలు పురుగులు వస్తాయని బంధువులతో బతుకుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు కనుక మా ఇబ్బందులపై ఎమ్మెల్యే స్పందించి శాశ్వత పరిష్కారంగా డ్రైనేజీని నిర్మించి కాలనీలోకి ఇళ్లలోకి నీరు చేరకుండా పరిష్కారం చూపే విధంగా అధికారులను ఆదేశించాలని విజ్ఞప్తి చేశారు आईचे सारे ले काय बोलतय माके मस्त सगळं पुरिच नाही ना पडू नाही ना तीन नाही म्हणू नाही सर सगळं टेर मिलवे पडलेच तेला नाही येत नाही ये वाला बसले नाही गुरुगुत काय चाललेय माझे थेट मिलतच वना नाना गा बसला काही अठे बमा बसूया का जेजाबाई मुलीकडे सीटालून सर इकडे तेलून ఇంతకుముందు ఇట్లా మొత్తం పొట్టాలు నీళ్ళు లేదా వీళ్ళకి బియ్యము గేలా అన్నీ అనిపిస్తాయి సార్ మరి ఇది పరిస్థితి ఎట్లా తక్షణంగా సాయం చేయాలని పరిష్కారంగా గోడ కట్టేయాలని మేము అడుగుతున్నాం సార్ వాళ్ళకి సాయం ఇప్పుడు తక్షణంగా సాయం చేయండి